నమస్కారం అండి. సుమతీ శతకంలో నేడు నలభై ఎనిమిదవ పద్యము భావము వినిపిస్తున్నది మీ విజయ్ భాస్కర్. నడువకు మీ తెరువొక్కట గొడువకు మీ శత్రునింట గూరిమి తోడన్, ముడువకు మీ పరధనములా నుడువకు మీ యొరుల మనసు నొవ్వగ సుమతి. భావం: తోడు లేకుండా మార్గమందు ఒంటరిగా వెళ్ళరాదు. విరోధి ఇంట్లో ప్రేమతో భోజనం చేయకూడదు. ఇతరుల ధనాన్ని దగ్గర ఉంచుకొనకూడదు. ఇతరుల మనస్సు నొప్పించునట్లుగా మాట్లాడకూడదు. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.